Kundaram గ్రామం, లింగాలఘనపూర్ మండల్, జనగాం జిల్లా. సత్యనారాయణ అనే రైతుకి మన రివాగ్లో కంపెనీ వారి అగ్రికల్చర్ సంబంధించిన కిసాన్ వండర్ క్రాప్ గార్డ్ ఇవ్వడం జరిగింది. అది వంకాయ తోటకి స్ప్రే చేసిన తర్వాత మంచి రిజల్ట్ చూసి రైతు ఈరోజు తిరిగి తనకున్న మిర్చి తోట మొత్తానికి మన దగ్గర 6 కిసాన్ మిత్ర గోల్డ్, దాంతోపాటు కిసాన్ వండర్ క్రాప్ గార్డ్ తీసుకోవడం జరిగింది. ఒకసారి దీని రైతు యొక్క అనుభవాన్ని మనం తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఫస్ట్ దేనికి స్ప్రే చేశారు?
ఫస్ట్ వంకాయ చేసిన సార్.
సార్.
మళ్ళీ మిర్చి చేసిన.
కిసాన్ వండరు ఇవి రెండు మీ చేతిలో ఉన్నాయి, రెండు స్ప్రే చేశారు.
రెండు స్ప్రే చేసిన.
అది ఎలా వచ్చింది రిజల్ట్?
ఇప్పటికైతే పర్వాలేదు సార్, మంచిగానే ఉన్నది. ఇది ఎరుపు పోవాలని ఇప్పుడు మళ్ళీ ఇచ్చిన మీరు గోళీలు
వంకాయ తోటకి రిజల్ట్ రావడం వల్ల మీరు మిర్చి కూడా స్ప్రే చేశారు.
వాడుతున్నాను.
ఇప్పుడు గుల్కలు కూడా వేస్తున్నారు.
పిండి కలిపి గోళీ చేస్తాం.
గుళికలు ఇప్పుడు పిండి 7 బకెట్లు.
7 బకెట్లు.
మీకు అంత ముందు కంటే ఇప్పుడైతే రిజల్ట్ పర్లేదు కదా?
చాలా బాగుంది, చాలా.
చాలా బాగుంది. Okay sir, thank you.
Thank you sir.